ఫ్రెండ్స్, మీరు ఎంతగానో ఎదురు చూస్తున్న చిరుతపులుల నివాసం ఉన్న పార్ట్ 3 వీడియో మీ ముందుకు వచ్చేసింది. అక్కడికి చేరుకోవడానికి ఎంత కష్టపడ్డామంటే మా మాటల్లో చెప్పలేని, వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. ఫ్రెండ్స్, చిరుతపులులు నివాసం ఉన్న గుహకు చేరుకునే మార్గం ఇక్కడ నుంచే వెళ్ళాలి. చాలామంది మేకలు కాసుకునే వాళ్ళు అడిగింటే లేవు బ్రదర్, ఇప్పుడు లేవు అని చెప్పడం జరిగింది. అందుకే ధైర్యం చేసి వెళ్తున్నాం.
ఇంతకీ ఈ గుహ ఎక్కడ ఉంది అనుకుంటున్నారా? పార్ట్ 1లో పార్ట్ 2లో సన్యాసి గుహ చూశారు కదా. ఆ గుహ నుంచి కొద్ది దూరం వస్తే ఇట్లా వంకలో వెళ్తే మనకు ఆ గుహకు చేరుకోవచ్చు. కానీ అక్కడికి చేరుకోవాలంటే ఇంత దట్టమైన అడవిని దాటుకొని మరీ అక్కడికి చేరుకోవాలి. అలాగే ఈ వీడియో చూస్తున్న మీరు పార్ట్ 1 పార్ట్ 2 చూడకపోతే మన ఛానల్లో ఫుల్ వీడియోస్ ఉన్నాయి, వెళ్ళి చూసేయండి. అక్కడికి చేరుకోవడానికి ఇంకా ఎంతో సమయం పడుతుంది. ఇలా మనిషి పోవడానికి కూడా దారి లేని అడవులను దాటుకుంటూ మనం అక్కడికి చేరుకోవాలి.
అడ్డం తెచ్చనా? ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఈ వంకలోకి చేరుకున్నాం. ఫ్రెండ్స్, ఇక్కడ చూడవచ్చు ఈ ప్రదేశం ఎంత అద్భుతంగా ఉందో. పెద్ద పెద్ద చెట్లు, అలాగే చెట్ల నడుమ కొండలు, చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. అక్కడికి చేరుకునే మార్గంలో ఇలాంటి తిప్పలు పడితే కానీ అక్కడికి చేరుకోలేం, ఇంత కష్టపడితే కానీ. ఇంకా కొద్ది దూరం వెళ్తే ఆ గుహ వస్తుంది, రండి.
అలాగే ఆ దేవుణ్ణి నేను ఒకటి కోరుకుంటున్నాను, ఒకప్పుడున్న చిరుతపులులు ఇప్పుడు ఉండకూడదని కోరుకుంటున్నా. ఎందుకంటే అవి మనల్ని చూశాయంటే మన పని అయిపోయినట్లే. అందుకే మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి వేడుకుంటున్నాను, అక్కడ ఏమీ ఉండకూడదని. ఇంత రిస్క్ చేసి మా ప్రాణాలకు తెగించి మరీ వీడియో చేస్తున్నా కూడా వ్యూస్ చాలా అంటే చాలా తక్కువగా వస్తున్నాయి.
చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియో చూస్తున్నారు. మీరు చూసి వీడియో ఎలాగుందో కామెంట్ చేస్తేనే కదా నెగిటివ్ కానీ పాజిటివ్ కానీ నాకు అర్థమవుతుంది. అలాగే మరిన్ని వీడియో చేయడానికి నాకంటూ ఒక సపోర్ట్ అంటూ ఏర్పడుతుంది. ఇప్పటికైనా ఈ వీడియోని హైప్ చేయండి, మరొకరికి షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
మొత్తానికి మనం ఆ గుహ దగ్గరలో ఉన్నాం. ఇదిగో ఇక్కడ కనపడుతుంది మీకు.
ఈ గుహ దగ్గరికి చేరుకున్నాం. ఇక్కడ చూడండి ఎంత అద్భుతంగా ఉందో, చాలా అంటే చాలా బాగుంది. ఇంత అడవిని మనం దాటుకొని ఇక్కడి దాకా వచ్చామంటే అంతా ఆ శివయ్య మహిమనే అని నేను అనుకుంటున్నాను.
నేను చెప్పిన చిరుతపులులు నివాసం ఉన్న గుహ ఇదే. ఒకప్పట్లో ఈ గుహలో చిరుతపులులు నివాసం ఉన్నాయని ఈ ఊరి గ్రామస్తులు చెప్పడం జరిగింది. అలాగే ఈ గుహలోకి మనం వచ్చేసాం. ఇక్కడ మనకు గుహ ఎంట్రీ ఇది.
మీకు ఒక అద్భుతాన్ని చూపిస్తాను. స్వయంభూగా వెలిసిన శివలింగ ఆకారాన్ని మనం చూడవచ్చు. ఇదిగో ఆ శివయ్యకు పాలతో అభిషేకం చేస్తే ఆ పాలధార మొత్తం కిందికి ఎలా వచ్చినట్లు కనిపిస్తుందో సేమ్ అలాగే కనిపిస్తుంది కదా. ఇది ఒక అద్భుతమనే చెప్పవచ్చు.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి చూద్దాం రండి. ఇలాంటి ప్రదేశాలకు వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఏ జంతువు ఎక్కడి నుంచి అటాక్ చేస్తుందో మనకు తెలియదు. ఫ్రెండ్స్, ఇదిగో మనం ఇందాక వచ్చిన గుహ మార్గం ఇది. అలాగే ఇక్కడ కూడా ఒక మార్గం ఉంది. మనం ఇలా రావాలి. ఏమంటే మనకు పైనుంచి రానికి లేక ఇలా వచ్చినాం, కిందిలో వంకలో పడి. ఫ్రెండ్స్, మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, దీన్ని పాము కుసుమ అంటారు. ఒకప్పుడు ఇక్కడ ఈ గుహలో మరో ప్రచారం కూడా ఉంది. అదేమిటంటే ఒకప్పుడు ఈ గుహలో నాగమణి ఉన్న సర్పం ఉండేదని ఇక్కడ గ్రామస్తులు చెప్పడం జరుగుతుంది. అది నిజమో అబద్ధమో మనకు తెలియదు, కానీ ఇప్పుడు ఈ గుహలోకి లోపలికి వెళ్ళి చూద్దాం రండి. అద్భుతమైన ఒక రాయి చూపిస్తాను. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ రాయికి చూడండి ఒక జల్లడిలా ఎన్ని బొక్కలు ఉన్నాయో. ఈ రాయి ఏమిటో అని నాకు అర్థం కావట్లేదు. ఇలా ఎట్లా పుట్టిందో కూడా నాకు అర్థం కావట్లేదు, ఎందుకంటే ఇది చాలా అద్భుతంగా ఉంది. ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి చూద్దాం.
చూస్తున్నారు కదా ఈ గుహ ఎంత అద్భుతంగా ఉందో. మనకు పావురేను చూడండి ఎన్ని ఉన్నాయో. ఈ గుహలో ఇక్కడ నుంచి ఒక సొరంగ మార్గం ఉంది, వెళ్దాం రండి.
ఇక్కడి నుంచి వీడియో చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి.
ఇది చూస్తుంటేనే చాలా అంటే చాలా భయం వేస్తుంది.
ఎందుకంటే ఒకప్పుడు ఈ గుహలోనే చిరుతపులులు నివాసం ఉండేటివని ఇక్కడ గ్రామస్తులు చెప్పడం జరిగింది. అందుకే చాలా అంటే చాలా భయపడుతూనే ఈ గుహలోకి వెళ్తున్నాం. నాతో పాటు వచ్చిన వాళ్ళు కూడా ఈ గుహలోకి రానికే చాలా అంటే చాలా భయపడుకుంటూ వస్తున్నారు. అలాగే కెమెరామ్యాన్ కూడా చాలా అంటే చాలా భయపడుతున్నారు రిటర్న్ వెళ్ళిపోదామని.
ఫ్రెండ్స్, ఈ గుహ మార్గం చాలా అంటే చాలా ప్రమాదకరంగా ఉంది. ఎందుకంటే ఇది చాలా సన్నగా ఉంది గుహ, అలాగే సొరంగ మార్గం మాదిరి ఉంది. లోపలికి వెళ్తుంటే వస్తూనే ఉంది. ఫ్రెండ్స్, మనం ఇక్కడి నుంచి పాక్కుంటూ వెళ్ళాలి. ఎందుకంటే మనకు ఇందాక మనం నిలబడుకుంటూ వచ్చాం, కానీ ఇక్కడ నుంచి పాక్కుంటూ వెళ్ళాలి. చూస్తున్నారు కదా ఎంత కష్టపడుతున్నామో. అదే గుహలో గబ్బిలాలు చాలా ఉన్నాయి, అవి మన మీదకి దాడి చేయాలని చూస్తున్నాయి. అది
ఈ గుహలో ఒక పెద్ద సర్పం ఉందని, ఆ సర్పానికి కోట్లు విలువ చేసే నాగమణి ఉందని, ఆ మణి కోసం ఎవరైతే ఈ గుహలోకి వచ్చి ఈ గుహలో ప్రయత్నిస్తారో వారిని ఆ సర్పం వదలకుండా కాటేస్తుందని ఈ ఊరి గ్రామస్తులు నేను ఈ గుహలోకి వస్తుంటే చెప్పడం జరిగింది. వారు చెప్పిన మాటలు తలుసుకుంటేనే మనకు వణుకు పుడుతుంది. మనం వచ్చినది అందుకు కాదని ఒక ధైర్యం చెప్పుకుంటూ నాలో నేనే ముందుకు సాగాను.
చూస్తున్నారు ఫ్రెండ్స్, చాలా ప్రమాదకరంగా ఉంది. ఇంత గుహలో కూడా గుంతలు తీసినారు రసాన్ని. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూడవచ్చు, ఈ గుహలో ఒక అద్భుతమైన ఒక చక్రం మాదిరి కనపడుతుంది. అలాగే రౌండ్గా కూడా ఉంది. ఇది చాలా అంటే చాలా అద్భుతం. అలాగే దీని కింద
నిధి ఉందని ఉద్దేశంతో ఇక్కడ గుంత తీయడం కూడా జరిగింది. బంగారు కోసం ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నారంటే అన్ని ప్రయత్నాలు చేస్తున్నారు.
ఈ గుహ ఇంకా చాలా దూరంగానే ఉంది. వెళ్తుంటే వస్తూనే ఉంది. వెళ్ళే కొద్దీ ఇంకా ఎంత దూరంగా ఉందో తెలియదు. రండి వెళ్దాం. అలాగే ఈ గుహలోకి ముందు ముందు వెళ్ళే కొద్దీ మనకు గబ్బిలాలు అనేటివి చాలా అంటే చాలా ఉన్నాయి. ఎన్ని ఉన్నాయంటే అన్ని ఉన్నాయి. చూద్దాం ఈ గుహంగా ఎంత దూరం ఉందో.
చూస్తున్నారు కదా ఈ గబ్బిలాలు మన మీదకి ఎలా దాడి చేస్తున్నాయో. అవి వెళ్ళడానికే చాలా కష్టం అనిపిస్తుంది. అవి మన మీదకి దాడి చేయాలని వస్తూనే ఉన్నాయి. ఫ్రెండ్స్, దాదాపు మనం ఈ గుహలకి ఒక అర్ధ కిలోమీటర్ దాకా వచ్చాం, కానీ ఇంకా వెళ్ళే కొద్దీ వస్తూనే ఉంది. ఇంకా ఏముందో చూద్దాం, ఇది ఎంతవరకు ఉందో, మనం వెళ్ళగలుగుతామా లేదా అనేది. హాయ్ అబ్బరే, గబ్బిలాలు చూడరా స్వామి. ఫ్రెండ్స్, గబ్బిలాలు మన మీదకి దాడి చేస్తున్నాయి. ఇక్కడ చూస్తున్నారు కదా ఎన్ని గబ్బిలాలు ఉన్నాయో. అలాగే ఈ గుహ వెళ్ళే కొద్దీ వస్తూనే ఉంది, మీరు చూడవచ్చు. ఇదిగో చాలా అంటే చాలా ప్రమాదకరంగా కూడా ఉంది. అలాగే ఇక్కడ కూడా ఒక చిన్న ఒక మార్గం ఉంది. దాంట్లోకి వెళ్దామంటే వెళ్ళనీకి ఆస్కారంగా లేదు, ఎందుకంటే చాలా చిన్నగా ఉంది. అక్కడికి వెళ్దామంటే చాలా అంటే చాలా ఇంకా పోయే కొద్దీ చాలా ఇరుకుగానే ఉంది. ఫ్రెండ్స్, మనకు మొత్తం చెమటలు పట్టి అసలు ఊపిరి తీసుకొని కూడా చాలా కష్టంగా ఉంది. ఇంకా రిటర్న్ వెళ్ళిపోదాం, ఎందుకంటే ఇది చాలా ప్రమాదకరంగా కూడా ఉంది. ఇంకా రిటర్న్ వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఈ గుహ వెళ్ళే కొద్దీ వస్తూనే ఉంది. మనం ఇంకా దూరమైనా వెళ్తాం, కానీ వెళ్ళే కొద్దీ మనకు గబ్బిలాలు దాడి చేస్తున్నాయి. అలాగే ఊపిరి కూడా తీసుకోవడానికి చాలా కష్టంగా ఉంది. మీకు మమ్మల్ని చూస్తేనే అర్థమవుతుంది. చెమటలు చూడండి ఎలా పట్టాయో. అందుకే రిటర్న్ వచ్చేస్తున్నాం.
ఫ్రెండ్స్ చూశారు కదా ఈ గుహ ఎంత భయంకరంగా ఉందో. ఒకప్పుడు ఈ గుహలో చిరుతపులులు ఉన్నాయంటే నేను అస్సలు నమ్మలేదు. ఒకప్పుడు ఉండేటివి, కానీ ఇప్పుడైతే లేవు. ఉంటే మనం ఆ గుహలోకి వెళ్ళి ఇంత సురక్షితంగా బయటకైతే వచ్చేవారం కాదు. ఈ గుహలో, ఇంత ప్రమాదకరమైన గుహలో కూడా నిధుల కోసం ప్రయత్నించారు. అలాగే ఈ గుహ వెళ్ళే కొద్దీ వస్తూనే ఉంది. చాలా అంటే చాలా దూరం ఉంది. మేము చాతనైన కాడికి వెళ్ళాం. లోపలికి ఇంకా ఆక్సిజన్ అందక రిటర్న్ రావడం జరిగింది. మేము చేసిన సాహసానికి మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీకు ఏమనిపించిందో కంపల్సరీ కామెంట్ చేయండి. Auto Jani Local YouTube channel subscribe చేసుకోండి.